మా మేనత్త India నుంచి Dubai కి వస్తుందండి. రిసీవ్ చేసుకోవడానికి మా అమ్మ నేను ఎయిర్పోర్ట్ కి వచ్చాము. ఇది వచ్చేసి Dubai international airport terminal 1 అండి. ఎయిర్పోర్ట్ లో కార్ పార్కింగ్ చేయాలంటే గంటకు 15 దిరమ్స్ అవుతుంది, 360 రూపాయలు అనమాట. అందుకే బయట పార్కింగ్ చేసేసి లోపలికి నడుచుకుంటూ వెళ్తున్నాము. ఎయిర్పోర్ట్ ని చూసినప్పుడల్లా నాకైతే ఇంటికి పర్మనెంట్ గా ఎప్పుడు వెళ్ళిపోతామా అనిపిస్తుంది. గల్ఫ్ అంటే బూడిద లేని కేజీఎఫ్ లాంటిది. రావడమే తప్పించి పోవడం మన చేతిలో ఉండదన్నమాట. ఇది వచ్చేసి వెయిటింగ్ ఏరియా. ఫ్లైట్ దిగి వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకోవాలంటే ఇక్కడే వెయిట్ చేయాలి.
నీకు గుర్తుందా 2018లోను? 2018లో మొత్తం ఎయిర్పోర్ట్ మొత్తం సైలెన్స్ అయిపోయింది. ఎవరు వస్తున్నారు ఎవరు వస్తున్నారు అని చూసారు అప్పుడు. గుర్తుందా?
అర్థమైంది కదండి, నేను ఫస్ట్ టైం Dubai 2018లో వచ్చాను అనమాట. నాకు 7 సంవత్సరాలు ఉన్నప్పుడైతే మా అమ్మ Dubai వచ్చేసిందండి. మళ్ళీ నాకు 22 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఫస్ట్ టైం మా అమ్మని ఎయిర్పోర్ట్ లోనే కలుసుకున్నాను అనమాట. అప్పట్లో నేను 3 నెలలు విజిటింగ్ వీసా మీద అయితే వచ్చానండి. 3 నెలల విజిటింగ్ వీసా అయిపోయిన వెంటనే అయ్యో నా ఫ్రెండ్స్, అయ్యో మా ఊరు, అయ్యో నా బండి, అయ్యో మా రోడ్లు, నేను లేక మా ఊరు రోడ్లన్నీ ఖాళీగా చూస్తున్నాయి. గాలికి తిరగని ఆరోగ్యంతో పాటు మా ఫ్రెండ్స్ ఆరోగ్యం కూడా ఎక్కడ పాడైపోద్దని 3 నెలలుగా మళ్ళీ వెనక్కి వచ్చేసానండి. ఇలా మా అమ్మ నేను కూర్చొని కబుర్లు చెప్పుకుంటుంటే ఫ్లైట్ లో నుంచి వచ్చిన మా మేనత్త రాకెట్ స్పీడ్ లో దూసుకెళ్ళిపోతుంది. ఇంకా నేను జెట్ స్పీడ్ లో పరిగెట్టుకుంటే లాపానండి. మొత్తానికి వచ్చిన పని అయితే అయిపోయింది. వచ్చిన 3 నెలలకే పారిపోయాను నేను. మళ్ళీ Dubai ఎలా వచ్చాను, ఇక్కడ నాకు డ్రైవింగ్ లైసెన్స్ ఎలా వచ్చింది, జాబ్ ఎలా వచ్చింది, ఫ్యామిలీతో పాటు ఇక్కడ ఎలా ఉంటున్నాను, ఇవన్నీ నా ముందు ముందు వీడియోలో చెప్తాను. అప్పుడు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.